Chirravuri garu, Govindasena Satyabhama garu Varahi అమ్మవారిని ఇది చేసి అందరి ఇంట్లోంచి తీయించేసినందుకే ఇలా జరిగిందా ఏంటి, ఆయన ఇప్పుడు కేసుల చుట్టూ తిరుగుతున్నారు ఆవిడ ఆయన ఏంటి అనేది చాలామంది మేము మా ఫ్రెండ్స్ అనుకుంటున్నాం అనమాట. నిజంగా కూడా మాట్లాడుకోవాలంటే శ్రీమాత్రే నమః. చాలా రోజుల నుంచి ఫేసు కెమెరాతో నేను తీసుకుని చాలా రోజులు అవుతుంది. వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయట్లేదు సరిగ్గా అసలు. ఈవేళ తప్పక ఒక వీడియో అప్లోడ్ చేయాల్సి వచ్చిందనమాట. సో అందుకనేసి ఆన్ ఫేస్ తోటే నేను అది కూడా ఇది ఫిల్టర్తోనే మాట్లాడుతున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది కొంచెం కాంట్రవర్సీ విషయమే ప్రస్తుతం నడుస్తుంది. సో దానికోసం నేను మాట్లాడాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. పక్కన కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చినా సరే ఏమనుకోకండి, ఇంకా వీడియో చేయక తప్పట్లేదు కాబట్టి నేను ఇంకా చేయాల్సి వస్తుందన్నమాట. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ ఇష్యూ అనమాట ఇది. కొంచెం మనం సపోర్ట్ ఇవ్వాల్సిన టైం అని అనుకుంటున్నాను. నాదేమీ లేదు, సముద్రంలో కాకరెట్టు అంతంట, కానీ ఎందుకో మాట్లాడాలి అనిపించి మాట్లాడుతున్నాను అనమాట ఈ వీడియో కోసం. ప్రస్తుతం అయితే ఒక విషయం నడుస్తుంది అనమాట. తల్లి మాట అనే ఒక ఛానల్ ఉంది, ఆవిడకి సంబంధించిన ఒక వీడియో నడుస్తుంది, కాంట్రవర్సీ నడుస్తుంది. ఎలా అయితే మన గురువుగారు chirravuri garu ఇంకా govinda seva sathyabhama గారు వీళ్ళతో సహా అందరికీ ఒక విషయం నడుస్తుంది అనమాట. నలుగుతుంది ఒక విషయం, దానికి సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. తప్పులేమన్నా ఉంటే మాత్రం కంపల్సరీ క్షమించండి, నాకు తెలిసింది నేను మాట్లాడుతున్నాను ఈ విషయం కోసం. సపోర్ట్ ఇవ్వాలి అని కాదు అని అంటే సపోర్ట్ ఇవ్వాలని అనే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు సనాతన ధర్మం కోసం మాట్లాడాల్సిన టైం వచ్చింది. మనకి మనకే గొడవలు వచ్చి నలుగుతున్నారు. అలాంటి టైంలో నేను కొంచెం దీనికోసం మాట్లాడితే బాగుంటుంది అనిపించి మాట్లాడుతున్నాను అనమాట. యాక్చువల్గా అయితే వీడియోస్ చేసే ఉద్దేశం కూడా లేదు నాకు, చేయట్లేదు సరిగ్గా నేనేమీని. కానీ ఇంక ఈసారి వీడియో పెట్టాలి ఇంక తప్పదనేసి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నేను కూడా ఈ తల్లిమాట ఛానల్లో నేను అంటే పేరు యూజ్ చేయకూడదన్నారని చేయట్లేదు. ఆవిడ ఫాలోవర్ని అనమాట, రెగ్యులర్ ఫాలోవర్ని. ఇది వరకు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనమాట, ఇప్పుడైతే కాదు. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఆవిడకి రెగ్యులర్ ఫాలోవర్ని అనమాట. చాలా బాగా చూసేవాడిని ఆవిడ వీడియోస్, ఎందుకంటే ఆవిడ మా గోదావరి సైడు. చాలా ఎక్కువగా చూసేవాడిని ఆవిడ వీడియోస్, నాకు బాగా నచ్చేవి కూడా ఆవిడ వీడియోస్. అప్పటికి ఇంకా నేను ఇంకా ఇవేమీ లేదు నాకు, యూట్యూబ్ అవేమీ లేవు. నేను నార్మల్గా ఆవిడ వీడియోస్ అయితే చూసేవాడిని, ఆవిడ మాటలు ఫాలో అయ్యేవాడిని అనమాట. కేవలం ఆవిడ ఒక్క జయ గారి మాటలు, జయ గారి వీడియోసే చూసేవాడిని నేను, వాళ్ళ అమ్మాయి వీడియోస్ చూసేవాడిని కాదు. ఆవిడ ఒక్క వీడియోసే చూసేవాడిని. ఆవిడ మాటలు విని ఇన్స్పైర్ అయ్యేవాడిని. బంగారం ఎలా కొనుక్కోవాలి, డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, బట్టల మీద ఎంత తక్కువ ఇన్వెస్ట్ చేయాలి, దాంతోపాటు కుటుంబానికి సంబంధించి ఫ్యామిలీ ఇష్యూస్ ఎలా మెయింటెనెన్స్ చేయాలి, ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఎలా అటెండ్ అవ్వాలి, ఎలాగ మనం ఆర్గనైజ్ చేయాలి, పూజల్ని ఎలా డెకరేట్ చేసుకోవాలి, సో అండ్ సో చాలా విషయాలు అనమాట. చాలా సున్నితమైన విషయాలు, చాలా నచ్చే విషయాలు నేను ఆవిడ వీడియోస్ చూసి బాగా నేర్చుకునేవాడిని, ఇన్స్పైర్ అయ్యేవాడిని. అలా వాటన్నిటిని కూడా మ్యాక్సిమం ఫాలో అయ్యేవాడిని కూడా నేను. అలాంటిది ఒక టూ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్ని ప్రమోషన్సే ఉంటున్నాయన్నమాట. నాకు నచ్చట్లేదు, అవి నచ్చేవి కాక నేను చూసేవాడిని కాదు. అందులో కూడా నేను కొన్ని కొన్ని విషయాలు చూసేవాడిని అప్పుడప్పుడు, నోటిఫికేషన్లో కొన్ని కొన్ని వీడియోస్ చూసేవాడిని అంతే. నేను తక్కువ చూస్తాను యూట్యూబ్లో, అందులో చాలా తక్కువ ఈ ఛానల్లో చూసేవాడిని. ఇంకా అప్పటికి ఇంకా అనుకుంటున్నాను సర్లే ఏదో చెప్తున్నారు కదా అని చూసేవాడిని, చేసేవాడిని, ఏదో జరిగేది. సో సో అని ఏదో ఇంకా ఏదో సోదంతా చూసేవాడిని. ఇంకా చిరాకు వచ్చి కొంచెం కొంచెం మానేసి తగ్గించేసాను, మొత్తం తగ్గించేసాను. తర్వాత సడన్గా ఒకసారి chirravuri garu ఆవిడకి ఫోన్ చేశారని ఏదో వీడియో పెట్టింది one year back six months back, అది కూడా చూశాను. దాన్ని కూడా వాళ్ళు చాలా ఇదిగా చెప్పుకున్నారు. ఓకే ఏదో జరుగుతుందిలే మనకెందుకులే అనేసి నేను మాట్లాడి కూరుకున్నాను. ఈ ఈ జయ గారిది వేరే కంటెంట్ కదా, ఈవిడంతా సోషలైజేషన్ సమ్ ఏదో ఎథిక్స్ అలా ఉంటుంది కదా, ఈవిడిది ప్రమోషన్లు అవి కాదు కదా అనుకున్నాను, జాతకాలు అవి కాదు కదా అనేసి. తర్వాత ఏమైందంటే chirravuri గారికి ఆవిడకి ఇప్పటికి ప్రస్తుతం ఏదో నడుస్తుందనేసి యూట్యూబ్లో నోటిఫికేషన్స్ రావడం అది చూశాను నేను, విషయం మొత్తం చూశాను అనమాట. విషయం చూసి నాకు అర్థం చేసుకున్నాను. అలాంటిది ఒక టూ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్ని ప్రమోషన్సే ఉంటున్నాయన్నమాట. నాకు నచ్చట్లేదు, అవి నచ్చేవి కాక నేను చూసేవాడిని కాదు. అందులో కూడా నేను కొన్ని కొన్ని విషయాలు చూసేవాడిని అప్పుడప్పుడు, నోటిఫికేషన్లో కొన్ని కొన్ని వీడియోస్ చూసేవాడిని అంతే. నేను తక్కువ చూస్తాను యూట్యూబ్లో, అందులో చాలా తక్కువ ఈ ఛానల్లో చూసేవాడిని. ఇంకా అప్పటికి ఇంకా అనుకుంటున్నాను సర్లే ఏదో చెప్తున్నారు కదా అని చూసేవాడిని, చేసేవాడిని, ఏదో జరిగేది. సో సో అని ఏదో ఇంకా ఏదో సోదంతా చూసేవాడిని. ఇంకా చిరాకు వచ్చి కొంచెం కొంచెం మానేసి తగ్గించేసాను, మొత్తం తగ్గించేసాను. తర్వాత సడన్గా ఒకసారి chirravuri garu ఆవిడకి ఫోన్ చేశారని ఏదో వీడియో పెట్టింది one year back six months back, అది కూడా చూశాను. దాన్ని కూడా వాళ్ళు చాలా ఇదిగా చెప్పుకున్నారు. ఓకే ఏదో జరుగుతుందిలే మనకెందుకులే అనేసి నేను మాట్లాడి కూరుకున్నాను. ఈ ఈ జయ గారిది వేరే కంటెంట్ కదా, ఈవిడంతా సోషలైజేషన్ సమ్ ఏదో ఎథిక్స్ అలా ఉంటుంది కదా, ఈవిడిది ప్రమోషన్లు అవి కాదు కదా అనుకున్నాను, జాతకాలు అవి కాదు కదా అనేసి. తర్వాత ఏమైందంటే chirravuri గారికి ఆవిడకి ఇప్పటికి ప్రస్తుతం ఏదో నడుస్తుందనేసి యూట్యూబ్లో నోటిఫికేషన్స్ రావడం అది చూశాను నేను, విషయం మొత్తం చూశాను అనమాట. విషయం చూసి నాకు అర్థం చేసుకున్నాను. ఆవిడ వల్ల చాలామంది ఏదో కట్టి హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి కట్టి మోసపోయారని, అదంతా అబద్ధమని ఆవిడ చెప్తుంది. వాళ్ళందరూ ప్రూఫ్స్తో సహా govinda seva sathyabhama గారు కానీ chirravuri garu కానీ ప్రూఫ్స్తో సహా వాళ్ళు బయట పెడుతున్నారు, అంతా చేస్తున్నారు, చూస్తున్నాను. కానీ ఆవిడలో నేను ఇదివరకు ఆవిడని ఫాలో అవ్విందా ఎందుకా అని అనిపించింది నాకు. అసలు ఈవిడ నేను ఫాలో అవ్వింది, ఈవిడ మాటలా నేను విన్నది, ఈవిడిని చూసా నేను ఇన్స్పైర్ అయింది అనేసి నాకు అనిపించింది. నాకు అసలు నచ్చలేదు. ఎందుకంటే ఆవిడ కనీసం అలా అంతలాగా వీళ్ళు చెప్తున్నారు, ఆవిడ వల్ల కనీసం ఇద్దరైనా మోసపోయారు. కానీ ఆ ఇద్దరికి కూడా ఆవిడ సంజాయిషి చెప్పట్లేదు, వాళ్ళని సారీ అడగట్లేదు, వాళ్ళకి అమౌంట్ పే చేయట్లేదు. తర్వాత ఏంటంటే వా వాళ్ళని తిడుతున్నారు, పే కామెంట్స్ పెట్టించి తిడుతున్నారంట వాళ్ళని. చాలా ఇదిగా అనిపించింది నాకు ఆవిడని చూసి. ఏంటి ఈవిడ నేను ఇన్నాళ్ళు ఫాలో అవ్వింది, ఈవిడ ఎంత తేనె పూసిన కత్తి అని అందరూ అంటున్నారు, ఇది నిజమా అని నాకు అప్పుడు అర్థమైందనమాట. ఆవిడ వల్ల మాట విని వాళ్ళు ఎదరికెళ్ళారు, ఆవిడ వల్ల తప్పు జరిగింది. సో ఆవిడ ఏం చేయాలి, నా వల్లే తప్పు జరిగింది అనేసి ఆవిడ కొంచెం సంజాయిషి ఇచ్చుకుని వాళ్ళకి ఏదో సెటిల్ చేసుకుని వెళ్ళిపోవాలి. అంతేకాని ఆవిడ ఉన్న ఇమేజ్ అంతా డ్యామేజ్ చేసేసుకుంది. నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని అంటుంది కానీ తప్ప ఇప్పటికీ ఆవిడ మారట్లేదు, ఏమీ చెప్పట్లేదు దానికోసం. నాకు అదే అర్థమైంది. కాక వీళ్ళందరి మీద కేసులు కూడా ఇప్పుడు బుక్ చేశారంట, కేసులు పెట్టారంట వీళ్ళందరి మీద, అది కూడా చూశాను. ఇలాంటి టైంలో chirravuri కానీ chirravuri garu కానీ govinda seva sathyabhama గారు కానీ సపోర్ట్ అనేది అడుగుతున్నారు వీళ్ళ కోసం. ఇది నిజంగా ఖండించవలసిన విషయం కాబట్టి నేను మాట్లాడుతున్నాను. చాలా విషయాలు నేను మాట్లాడను, కానీ ఇది ఎందుకో మాట్లాడాలని అనిపించింది అనమాట. chirravuri గారి వల్ల చాలామంది మారుతున్నారు, ఒక్క వారాహి అమ్మవారి విషయంలో తప్ప మిగిలిన విషయాల్లో ఆయన చాలా ఇదిగా ఉంటారు. govinda seva sathyabhama గారి మాటలు కూడా చాలా బాగుంటాయి, అర్థం చేసుకుంటే అర్థమవుతాయి. కానీ ఒక్క వారాహి విషయంలోనే వీళ్ళు కొంచెం ఖండించే విధంగా ఉంటారు. ఆ ఒక్కటి తీసేస్తే మిగిలిందంతా మంచిదే చెప్తారు కదా. సో అందుకనేసి నేను ఈ వీడియోలో వీళ్ళ కోసం మాట్లాడటం జరుగుతుందన్నమాట. ఈ ఈ ammamaata జయ గారు, సో ఇంకా ఇలాగా జరుగుతున్నాయి కదా, సో మీరు అర్థం చేసుకోండి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరే అర్థం చేసుకోండి. తేనె పూసిన కత్తుల్లా మాట్లాడుతున్నారు అందరూ. యూట్యూబ్ అంటేనే ఒక దరిద్రంగా తయారైంది ఈ రోజుల్లో. ఇలాంటి టైంలో అందరూ కొంచెం ఆలోచించి స్టెప్స్ తీసుకోవాలి. అజయ్ గారు ఆవిడనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు ప్రమోషన్స్ చేసేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుని చూడండి. మీరు ఎంతవరకు చూడాలో అంతవరకే చూడండి, అంతే తప్ప ఎక్స్ట్రా చేసుకో మీరు ఫాలో అవ్వద్దు. వీళ్ళు కేసులు పాలవడానికి వారాహి అమ్మవారు ఏమన్నా కారణమా అనేసి కూడా నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఫ్రెండ్స్ అన్నారనమాట. ఎందుకంటే క్యాజువల్గా మాట్లాడుకుంటాం కదా ఇన్స్టా ఫ్రెండ్స్, వారాహి అమ్మవారి కోసం వీళ్ళిద్దరూ చాలా దుష్ప్రచారం చేసి అమ్మవారిని చాలామంది కొలుచుకోవడం మానేశారని చెప్పాను కదా అనుకున్నాము. దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అయింది, వీళ్ళకి ఏమైనా ఇంపాక్ట్ అయిందా అనేసి అనుకున్నాం. కానీ ఒకటండి, అమ్మవారు ధర్మం కోసం మాట్లాడే వాళ్ళు ఎప్పుడు సాయంగానే ఉంటారు, ఎప్పుడు తోడుగానే ఉంటారు. వీళ్ళు ఎందుకు చెప్పారో ఆ విషయం మనకు అనవసరం, అమ్మవారిని ఇది చేయడం. కానీ వీళ్ళకి అమ్మవారు ఎప్పుడు తోడుగానే ఉంటారు. ఎందుకంటే chirravuri garu అయితే అమ్మవారి భక్తులు అనమాట. అమ్మవారు ఎప్పుడైనా శ్రీమాత్రే నమః అని అంటారు. ఎందుకంటే నేను ఒక ఫిఫ్టీన్ టెన్ ఇయర్స్ నుంచి ఆయన ఫాలో అవుతున్నాను, పూజా టీవీలో నుంచి ఉన్నప్పటి నుంచి. అప్పుడు కూడా ఆయన ఎప్పుడైనా ఎవరైనా కాల్ చేస్తే ఫస్ట్ శ్రీమాత్రే నమః అంటేనే వాళ్ళకి రిప్లై ఇచ్చేవారంట, ఇచ్చేవారు. అంత ఇష్టం ఆయనకి అమ్మవారు. ఆయన అమ్మవారినే కొలుస్తారు. అమ్మవారు ఎప్పుడు ధర్మం పక్కనే ఉంటుందన్నమాట, ఎప్పుడు ధర్మానికి అండగానే నిలబడుతుంది. కాబట్టి ఈయనకు కూడా ఏమీ అమ్మవారి ఇది కాదు, ఖచ్చితంగా ఈయన గెలుస్తారు, అందులో డౌట్ ఏమీ లేదు. ఇంకా ammamaata జయ గారికి అయితే నేను ఈ వీడియో ఆవిడ చూడరు, ఎందుకంటే అంతవరకు మన వీడియో వెళ్ళదు. కానీ నేను ఒకటే చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీకు ఏమన్నా ఇంకా ఫాలోవర్స్ మీద అభిమానం ఉండి అందరూ బాగోవాలి అనేసి అనాలి. ఆవిడ ఎప్పుడు స్టార్టింగ్ వీడియో ఓపెన్ చేయగానే అందరూ ఆనందంగా ఉండాలనేసి మాట్లాడతారు. కాబట్టి అందరూ ఉండాలనుకుంటే కంపల్సరీ ఆవిడ వాళ్ళని ఫాలోవర్స్ని తీసుకొచ్చి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి కొంచెం సమాధానం చెప్పి వాళ్ళకి అమౌంట్ ఏదన్నా సెటిల్ చేసి వాళ్ళని జాగ్రత్తగా ఇది చేస్తే ఇంక అక్కడితో ఆ ఇష్యూ అయిపోద్ది. ఆవిడ వాల్యూ కూడా ఆవిడకు ఉంటుంది పెద్ద తరహాగా. లేదంటే ఆవిడ ఉన్న వాల్యూ దిగజారిపోద్ది. ఇప్పటికే చాలామంది ఆ నెగిటివ్ కామెంట్స్ చాలా పెడుతున్నారు. ఆవిడ కామెంట్ బాక్స్ కూడా ఆఫ్ చేసుకుని అంత ఇదికి వెళ్ళిపోయిందనమాట. సో కాబట్టి కంపల్సరీ ఆవిడ ఇప్పటికన్నా అర్థం చేసుకుని క్షమాపణ ఇప్పటికీ ఆవిడ అడగట్లేదు. నాకు అది అక్కడే ఇది కింద అనిపించింది. ఆవిడ క్షమాపణ అడగట్లేదు ఎవరిని కూడా, దీనికి సమాధానం చెప్పట్లేదు అమౌంట్ కోసం కూడా. అక్కడే నాకు ఈవిడ కోసం నాకు ఏదోలా అనిపించింది, ఏంటి ఇన్నాళ్ళ ఈవిడని ఫాలో అయ్యింది మనం అనేసి నాకు బాధ కలిగిందనమాట. పబ్లిక్ కూడా అంటే ఫాలోవర్స్ ఇన్స్టా యూట్యూబ్ చూసే వాళ్ళు కూడా మీరు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. ఏం చేస్తున్నాం మనం, ఎవరిని ఫాలో అవుతున్నాం, మనకి కరెక్టేనా మనం చేసేది అనేది కూడా ఆలోచించుకోండి. వాళ్ళు చూపించారని కొనేయడం, వాళ్ళు చెప్పారని ఫాలో అయిపోయి వెళ్ళిపోవడం అదంతా తప్పండి. దొంగోడు తప్పు ఎంత ఉందో మో మోసపోయినోడు తప్పు ఎంత ఉందో మోసం చేసినోడు తప్పు కూడా అంతే ఉంటుంది. రెండు పక్కల పాళ్ళు ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించుకునే ఇది చేయండి. మీరు మోసపోయాను మోసపోయానంటే మీరు ముందు ఆలోచించుకోవాలి కదండి. ఆ ఇంగిత జ్ఞానం మనకి ఉండాలి. వాళ్ళు ఎంతవరకు యూట్యూబర్స్ అంతవరకే అనమాట. వాళ్ళు ఇప్పుడు అదే చెప్తున్నారు ఈజీగా. మా మేమేదో చెప్పాము, వాళ్ళు ఫాలో అవ్వరు, మాకు పనే ఉంది, మాకు సంబంధం లేదనేసి అన్నట్టే మాట్లాడుతుంది ఆవిడ. సో కాబట్టి మీరు ఆలోచించు. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం అంతా అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా chirravuri గారికి సపోర్ట్ చేయండి. ఇలాంటి వాళ్ళందరినీ అవాయిడ్ చేయండి. తేనె పూసిన కత్తులకి కొంచెం దూరంగా ఉంటేనే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. యూట్యూబ్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. ఒకసారి పనిచేసే ముందు ఆలోచించుకోండి. అందరూ బొ బుట్టలో పెడతారు, మేము కూడా పెడతాము, కానీ చెప్తున్నాను అంతవరకే. కాబట్టి ఆలోచించుకుని చేయండి ఏం చేయనా కానీ. కానీ chirravuri గారికి ఈ విషయంలో సత్యభామ గారికి మా సపోర్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది అనమాట. chirravuri garu చాలా ధర్మ పోరాటం చేస్తున్నారు ఈ విషయంలో. ఆవిడకి ఆయనకి అమ్మవారి అనుగ్రహం కంపల్సరీ ఉంటుంది. వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వారాహి నవరాత్రులకు సంబంధించి వీడియో కంపల్సరీ చేస్తాను నేను. ఇంతేనండి ఈ వీడియో మటుకు. శ్రీమాత్రే నమః. మీ కామెంట్ మాత్రం కంపల్సరీ తెలియచేయండి. నేను చెప్పింది రైట్ రాంగ్ కూడా నాకు అర్థం కావాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.